నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. ఫొటోస్ ముందు అప్లోడ్ చేశాను కదా, మీరు కూడా చూసింటారు. మీ సంకల్పం చెప్పుకోండి అండి, తప్పకుండా ఆ విషయం మీకు ఇస్తుంది. ఏంటంటే ఆల్రెడీ అచీవ్ అయినట్లు కోరుకోవాలి, సంకల్పం చెప్పుకోవాలి. కావాలి అని కోరుకోవద్దు. ఆల్రెడీ అచీవ్ అయినట్లు అంటే ఆల్రెడీ వచ్చినందుకు నీకు కృతజ్ఞతలు, నీ దగ్గరికి నేను ఈ టైంలో వస్తాను అలాంటివి అనుకోవాలి. వస్తే వస్తాను, ఇస్తే వస్తాను కాదు, ఆల్రెడీ ఇచ్చినందుకు అనేటువంటివి అనుకోండి. మీ సంకల్పాలు ఆల్రెడీ నెరవేరినట్లు దేవి దేవతలను మీరు దర్శించుకోవడానికి వస్తున్నట్లు భావించండి అండి. Thank you so much అండి. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు ఈ పౌర్ణమి నుంచి మీ పర్సన్ ఎన్నో రోజుల నుంచి మీరు ఎన్నెన్నో అనుకున్నారు, ఆ విధంగా మీ పర్సన్ మీకు మారి వస్తాడా రారా, వస్తారా రారా, సారీ, మీ పర్సన్ మీకు అనుకూలంగా మారి వస్తారా రారా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి అండి. ఓకే అండి, thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. మీ పర్సన్ మీకు అనుకూలంగా మీరు అనుకునేటువంటి విధంగా మరి ఈ పౌర్ణమి నుంచి మారుతున్నారా లేదా చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. మనకు జస్టిస్ చూయించింది కనుక అది అట్లే అట్లాగే ఉంచుదాము. Thank you so much అండి. మనకి యూనివర్సే జస్టిస్ ఇచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది సెవెన్ ఆఫ్ కప్స్ అండి, nine of pentacles, six of pentacles, the star. Okay అండి, చాలా బాగా వస్తున్నాయి ఎనర్జీస్. The empress, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Five of wands, King of cup, knight of cups, queen of cups, the tower, Baba, ace of swords, five of pentacles. Okay అండి, మన క్లారిఫికేషన్ అవసరం లేదు, అయినప్పటికీ తీద్దాము. Queen of pentacles bottom of the deck. సరే, మనకి ఏంటంటే ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, the టవర్కి క్లారిఫికేషన్, ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ ఇంకా ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, the tower ఏంటి, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి అంటే ఈడ మనము క్లారిఫికేషన్ లేకుండానే చెప్పుకోవచ్చు, కాకపోతే చూద్దాము, అడుగుదాము. ప్లీజ్ యూనివర్స్ మాకు ఇంకా క్లారిఫికేషన్ ఇవ్వండి. ఈ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంది, the tower ఏంది, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఏంది, మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ పౌర్ణమి ఎనర్జీస్లో చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మరి ఏంటి, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, ఓకే, కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి ఓకే అండి. మళ్ళీ ద టవర్కి క్లారిఫికేషన్ ఓకే అండి. ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఓకే. ఏ విషయం ఓకే అండి, thank you so much. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the magician. Okay అండి, మనకు రీడింగ్ చాలా బాగుంది. మనకు ఫస్ట్ ఫస్ట్ యూనివర్స్ ఇచ్చిన కార్డు జస్టిస్ వచ్చింది, మనం తీసి పెట్టుకున్నాము. మీకు అన్నింటి పరంగా అలా ఉండాలి, ఉండబోతున్నారు కూడా మీ పర్సను. మీరేందనంటే మీరు ఒకటే కోరుకున్నారు, అన్నింటిలోనూ మాకు తోడుగా హెల్ప్గా ఉంటే బాగుంటుంది. లేదంటే మీరు మీ పర్సన్ పట్ల అన్నింటిలోనూ ఉండాలి అనుకుంటే ఉండబోతున్నారు, వాళ్ళు యాక్సెప్టింగ్ చేయబోతున్నారు, మీరు ఉండబోతున్నారు. మేమే అన్నీ చూస్తున్నాం కదా, వాళ్ళ వల్ల మాకేమొస్తుంది అంటే వాళ్ళు కూడా మీకు పాజిటివ్గా మారి వాళ్ళు ఆ లెవెల్కి వెళ్ళి మీకు మీరు ఇన్ని రోజులు హెల్ప్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేయాలి అనేటువంటిది అనుకుంటున్నారు. లేదనంటే ప్రతి విషయంలోనూ మీరుంటేనే వాళ్ళకి సక్సెస్. అందుకనే మీరు ఉండాలి, మీ లైఫ్లో ఆ సక్సెస్ని చూడాలి. మీ ఇద్దరు కలిసేసి మీ అనుకున్న గోల్స్ మీరిద్దరు ఏవైతే అనుకున్నారో ఇక నుంచి ఆ గోల్స్ రీచ్ కావడానికి మీరైతే ఉండబోతున్నారు. మీరు చాలా చాలా హెల్పింగ్ నేచరు ఉన్న దానిలో మాట హెల్ప్ కానీ, లేకుంటే మీకు ఉన్నటువంటి వస్తువుల హెల్ప్ కానీ, లేకుంటే గోల్డ్ పరంగా కానీ, లేకుంటే మనీ పరంగా కానీ ఏది కాదనకుండా ఇచ్చేటువంటి మంచి సుగుణవంతులు అన్నట్లు మీరు.
మీ పర్సన్ మీ గురించి అలా ఆలోచిస్తున్నారు. అందుకనే మీరు అన్ అలాంటి వ్యక్తులు, అసలు మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు కాబట్టి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఇక నుంచి మీకు మీరే ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చిండ్రు, చాలా గౌరవించిండ్రు, చాలా ప్రేమించిండ్రు, చాలా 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 మీరే ఎప్పుడు ఇచ్చేది కానీ వాళ్ళు ఇచ్చి ఇవ్వలేకున్నారు. ఇప్పుడు మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరుంటే అన్నీ లైఫ్లో అన్నీ సాధించగలము, రీచ్ కాగలము అనేటువంటిది. మీరుంటే వాళ్ళకి హెల్ప్ ఉన్నట్లు, మీరుంటే వాళ్ళకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు లభించబోతుంది. వా మీరు వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వాళ్ళు కూడా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. ఇక నుంచి ఒక స్టార్ లెవెల్ పర్సన్ లాగా మిమ్మల్ని వాళ్ళు చూడబోతున్నారు. మీరు అలా అలాంటి వ్యక్తుల్లాగా వాళ్ళు ఇప్పుడు భావిస్తూ ఉన్నారు. చాలా బాగుంది. The empress లాంటి, అంటే మీరు ఒక రాజు లెవెల్లో, రాణి లెవెల్లో చెప్పాం కదా ఇక్కడ star level person, helping nature ఉండేటువంటి పర్సన్, అన్ని గోల్స్ రీచ్ కావాలంటే మీరుంటే అవుతామని. అందుకే జస్టిస్ ఏంది, ఒక స్టార్ లెవెల్కి మీరు ఒక యువరాణి యువరాజు లాంటి పర్సన్స్ ఇది చాలా చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారండి అసలు మీ గురించి. అందుకే ఏందనంటే ఇంతకు ముందుకు మీకు మనస్పర్ధలు వచ్చి ఏవో గొడవలు అయ్యాయండి. వాటి నుంచి ఎలా బయటపడాలి, ఎప్పుడు బయటపడాలి, ఏంటి వాళ్ళ అది రీజన్ ఏంటి అని అంటే మీరు ఒకరికి ఒకరు నా సొంతం అనుకున్నారు. ఇంకా మనీ మైండెడ్ పర్సన్గా ఉన్నారు. మీరు రిలేషన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చలేరు. ఏ మనీ పరంగానే మనం చూస్తే మనీ పరంగానే ఉంది. గోల్స్ మీద మనీ మీదనే పెట్టారు, మీరు ఏమి ఎమోషన్స్ మీద పెట్టలేరు అన్నట్లు. ఈ మనీ పరంగా పెట్టి ఎక్కడ తిరిగి వాటి నుంచి ఇప్పుడు ఒకరికొకరు నా సొంతం అని కూడా హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది మీకు మీ పర్సన్కి. అందుకనే మీ దగ్గరికి వాళ్ళు రావాలని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అతి తొందర లోపలనే మీ దగ్గరికి రాబోతున్నారు. మీరు అనుకున్నట్లు కూడా వాళ్ళు మారబోతున్నారు. ఎందుకంటే మీరు ఇంతకు ముందుకు చాలా ప్రేమ వాళ్ళకి చూయించారు. ఇక చూడండి, చాలా చూయించారు, చాలా హెల్ప్ చేశారు. చాలా అసలు మీరు సమానంగా హక్కుల కోసం చాలా స్ట్రగుల్ కూడా అయ్యారు వాళ్ళతోటి. వాళ్ళు మీకు మంచి రెస్పెక్ట్, ప్రేమ అన్నీ గుర్తుకొచ్చి వాళ్ళైతే మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారండి. వస్తారు కూడా తప్పకుండా. మీరు ఇచ్చినటువంటి ప్రేమ మీకు లభించబోతుంది అన్నట్లు మనకి ఇలా తెలుస్తుందండి హండ్రెడ్ పర్సెంట్. ఇంకా ఏంటి అని అంటే the tower card. మీరు ఒక ఇప్పుడు ఆ టవర్ నుంచి ఏంటంటే మీరు ఒక ఫ్యామిలీ పర్సన్గా మీరు భావించుకున్నారు. వాళ్ళు మీకు అది ఇచ్చలేరు, అందుకే గొడవలు అయ్యాయి. ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కూడా the tower card వచ్చింది. కానీ మీరు అనుకున్నట్లు వాళ్ళు కలవబోతున్నారు. మీరు ఒక ఫ్యామిలీ పర్సన్గా ఉండబోతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మీ ఫ్యామిలీ, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోయారు అంటే ఒక ఫ్యామిలీ లాగా మీరు ఉండబోతున్నారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ ఇప్పుడు వాళ్ళకి తెలిసింది ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది, మీరు ఎలాంటి వాళ్ళు, మీ నుంచి పోయిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, ఆ గోల్స్ అన్నీ సాధించడానికి వాళ్ళకి ఇబ్బంది అయ్యింది అన్నట్లు. మీరు ఉంటేనే అన్నీ సాధిస్తాము అనేటువంటిది ఇంపార్టెన్స్ వాళ్ళకి తెలిసింది. అందుకనే మీరుంటేనే లైఫ్లో హ్యాపీ లైఫ్ బిందాస్గా ఉంటుంది, అంటే చాలా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు మీ లైఫ్లోకి మనీ పరంగా కూడా, ఇంతకుముందు మనీ పరంగా మీకు మీరు ఏమన్నా ఇచ్చి ఉంటే మీకు కూడా మనీ ఇవ్వాలి. మనకి లేనప్పుడు హెల్ప్ చేశారు కదా, మరి నేను కూడా హెల్ప్ చేయాలి అనేటువంటి థాట్స్ అయితే ఉన్నాయండి. మరి మీకు ఎవరెవరికి ఎంత కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి. ఇక చూడండి, మీరు ఇంతకు ముందుకు ఒక మదర్లీ నేచర్, ఫాదర్లీ నేచర్ తోటి మీరు అడగక ముందుకి అవసరాన్ని తెలుసుకొని మనీ కానీ ఇచ్చి ఉంటే వాళ్ళు మీకు మీకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మనకి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడు the magician. ప్రతిదీ మీ లైఫ్లో ఉంటే వాళ్ళు సాధించవచ్చు. ఏది జాబ్ పరంగా, డబ్బుల పరంగా, అదే కెరియర్, జాబ్, హెల్త్, రిలేషన్, ప్రతి ఒక్కటి the magician సాధించేటువంటి వ్యక్తులు మీరు. అందుకనే మీ ఫ్రెండ్షిప్ వాళ్ళకి కావాలి, మీ స్నేహబంధం వాళ్ళకి కావాలి. మీ ఏది వైఫ్ అండ్ హస్బెండ్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో విడిపోయి ఉంటే మీ బంధం వాళ్ళకి కావాలి, మీ దగ్గరికి రావాలి, న్యాయంగా ఉండాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఒక స్టార్ లెవెల్కి ఎదిగారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని వాళ్ళు ఒక స్టార్ లాగా భావిస్తున్నారు. ఓకే అండి, ఇది రీడింగు. మరి ఎంతమంది కనెక్ట్ అవుతుంది, ఇది మీ పర్సన్ ఇలా మారబోతున్నారా లేదా అనేటువంటిది తెలుసుకోవాలి ఈ పౌర్ణమి ఎనర్జీస్ నుంచి అనుకుంటే, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనుకుంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. మెసేజ్ చేయొచ్చు, నేను చూసి మీకు రిప్లై ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, యూనివర్స్, మీరు చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ అండి. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయో కానీ చాలా బాగుంది. ఈ పౌర్ణమి ఎనర్జీస్ నుంచి మీరు మంచిగా కలవబోతున్నారండి. Thank you so much. Meditation bring answers అండి. ఈరోజు మెడిటేషన్ మొదలు పెట్టండి. ఒక పది నిమిషాలు మీలో మీరు వెతుక్కోండి ఆన్సర్స్ అన్నీ మీ లోపలనే, అద్భుతమైనటువంటి ఆన్సర్స్ మీ లోపలనే వస్తాయి. రిమైన్ పాజిటివ్లోకి, అంటే మీరు పాజిటివ్లోకి మారండి. ఈ రీడింగ్ ఎట్లా వచ్చిందో మీరు కూడా పాజిటివ్లోకి మారండి తప్పకుండా. Within the next few months లోపల మీరు అనుకునేటువంటి లైఫ్, అంటే ఇది లైఫ్కి మొత్తము సంబంధించి తీస్తుంది కదా ఈ రీడింగ్, అట్లా ఓ మంత్స్ లోపలనే, వన్ మంత్ లోపల కూడా చేంజ్ కావచ్చు. మీ మైండ్ ఎట్లా ఉండాలి, నేను నా పర్సన్ కలిసి ఎప్పట్లాగే హ్యాపీగా ఉంటున్నందుకు, ప్రతి గోల్ రీచ్ అయ్యి హ్యాపీగా ఉంటున్నందుకు అట్లా విజువల్ చేసుకోవాలి. There is something better. ఇక నుంచి మీకు బెటర్గా కూడా ఉండబోతుంది అనేటువంటిది universe in the near future. చూసారండి, ఇంక ఇక నుంచే మంచిగా ఉండబోతుంది. నేనేం చెప్తున్నాను ఆ రీడింగ్ అదే వస్తుంది. Choose a new direction. ఈ రోజు నుంచి మీరు పాజిటివ్ పాజిటివ్ అలవాటు చేసుకోండి మీ పర్సన్ పట్ల. ఒకవేళ లాంగ్ లాంగ్గా విడిపోయి ఉంటే ఈ రీడింగ్ లాగా, ఈ రీడింగ్ మీ కళ్ళల్లో పడ్డది అంటే ఈ మార్పు రాబోతుంది కాబట్టి మీ కళ్ళల్లో పడ్డది. దయచేసి పా ఎంత ఉండని పాజిటివ్లోకి మారండి. తప్పకుండా ఆ పర్సన్ని మీకు పాజిటివ్గా మారి యూనివర్స్ మీ ముందు పెడుతుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ అండి, ఫైవ్ అండి. Thank you so much universe. Three one three double three double five one four four double four double three double five. ఏది వస్తుందా? డబల్ త్రీ అండి. గురువు అనుగ్రహం అయితే మీకు ఉండబోతుంది. Thank you so much. Double two వచ్చింది. ఓకే అండి, కంగ్రాచులేషన్స్. మరి ఈ రీడింగ్ని మీరు త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి, ఇది లైఫ్ లాంగ్కి సంబంధించిన రీడింగ్. ఈ రీడింగ్ని ఇలాగే క్లైమ్ చేసుకోండి మీరు. తప్పకుండా మీ పర్సన్ మీకు అనుకూలంగా మారి రాబోతున్నారండి. కంగ్రాచులేషన్స్. మరి మీ ఆలోచనల తీరు ఈ రోజు నుంచి మారితే మీ పర్సన్ మళ్ళీ నెక్స్ట్ పౌర్ణమి వరకు ఇలా మారి మీ ముందు ఉంటారండి. అఫర్మేషన్ ఏంటంటే, నేను నా పర్సన్ కలిసి హ్యాపీగా అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అయ్యి మేము హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓకేనా అండి? Thank you so much అండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసినందుకు, ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి ఈ రోజు నుంచి మీరు శ్రీకారం చుట్టినందుకు thank you so much అండి. ఓకే అండి. సర్వే జనో సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.